ఓం గం గణాధిపతే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం ఈరోజు ఈ వీడియోలో ఆదివారం రోజు రావి చెట్టును ఎందుకు పూజించకూడదు, దీని వెనుకున్న అసలు కారణం ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Hindu మతంలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ ఆదివారం మాత్రం రావి చెట్టును తాకటం చేయకూడదు. అలాగే నీటిని కూడా సమర్పించకూడదు. దీని వెనుకున్న అసలు కారణం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆదివారం రావి చెట్టును పూజించకూడదా అంటే పూజించకూడదనే చేస్తున్నాయి మన మత గ్రంథాలు. హిందూ మత గ్రంథాల ప్రకారము చెట్లల్లో దేవతలు నివసిస్తారని చెబుతారు. సనాతన ధర్మంలో అనేక చెట్లు, మొక్కలు, నదులు, పర్వతాల్లో దేవుళ్ళకు దగ్గర సంబంధం ఉందని అంటారు. అందుకే వాటిని చాలా పవిత్రమైనవిగా పరిగణిస్తారు. దాదాపు ప్రతి గుడిలోనూ రావి చెట్టుకు ఉంటుంది. భగవంతుని స్వరూపంగా రావి చెట్టును భావిస్తారు. పురాణాల్లో కూడా ఈ చెట్టు గురించి ప్రస్తావన ఉంటుంది. రావి చెట్టును పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని నమ్ముతారు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే, పూజలు చేస్తే అనేక దోషాలు, సమస్యలు తొలగిపోతాయి. ఈ చెట్టును పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అయితే ఈ చెట్టును ఎప్పుడు పూజించాలి, ఎప్పుడు పూజించకూడదనే విషయాలు మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆదివారం రావి చెట్టును పూజించకూడదా? రావి చెట్టుని ఆదివారం నాడు పొరపాటును కూడా తాకకూడదు. చెట్టుకు నీరు సమర్పించకూడదని చెబుతారు. ఇలా చేయడం వల్ల వారి జీవితంలో ఎన్నో అనర్థాలు ఎదురవుతాయి. ఆదివారం నాడు రావి చెట్టుకు నీరు సమర్పించడం వల్ల దరిద్రం తాండవిస్తుందని నమ్ముతారు. దీని వెనక ఒక కథ కూడా ఉంది. లక్ష్మీదేవి అక్క జ్యేష్ఠాదేవత ఓ రోజు మహావిష్ణువు దగ్గరకు వెళ్తారు. అయితే తాము నివసించడానికి స్థలాన్ని ఇవ్వమని కోరుకుంటారు. శ్రీ మహావిష్ణువు మీరిద్దరూ రావి చెట్టు మీద నివాసం ఉండమని చెప్తారు. విష్ణుమూర్తి లక్ష్మీదేవిని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు తన అక్క జ్యేష్ఠాదేవత వివాహం కాలేదని చెప్పి బాధపడుతుంది. ఆమె వివాహం జరిగిన తర్వాత పెళ్లి చేసుకోవాలని చెప్తుంది. ఎలాంటి వరుడు కావాలో చెప్పమని మహావిష్ణువు జ్యేష్ఠాదేవతను అడుగుతాడు. అప్పుడు దేవతలకు లేదా మానవుల కుటుంబానికి చెందిన వ్యక్తిని భర్తగా కావాలని జ్యేష్ఠాదేవత కోరుకుంటుంది. అయితే ఆ వ్యక్తికి పెళ్లి జరిగిన తర్వాత ఎవరిని పూజించకూడదని షరతు విధిస్తుంది. అలాగే ఎవరు పూజించిన ప్రదేశంలో తనకు ఆశ్రమం ఇయ్యమని అడుగుతుంది.
తనకు తగిన వరుడు దొరకడం చాలా కష్టమని జ్యేష్ఠాదేవత అనుకుంటుంది. కానీ విష్ణుమూర్తి రిషి అనే వ్యక్తిని తీసుకొచ్చి వివాహం జరిపిస్తాడు. ఇద్దరూ ఎటువంటి పూజలు చేయకుండా దరిద్రమైన జీవితం జీవించాలని అనుకుంటారు. విష్ణుమూర్తి జ్యేష్ఠాదేవతని ఆదివారం రోజు రావి చెట్టులో నివసించమని చెప్తాడు. అందుకే ఆ రోజు దేవతలందరూ రావి చెట్టుని విడిచిపెడతారు. అందువల్లే ఆదివారం నాడు రావి చెట్టుని పూజించరు. మిగతా వారాల్లో రావి చెట్టును పూజించవచ్చును. ఆదివారం రోజు రావి చెట్టుకు నీళ్లు పోస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని చెబుతారు. చేపట్టే ప్రతి పనిలో నిరాశ ఎదురవుతుంది. అందుకే పొరపాటున కూడా ఆదివారం రోజు రావి చెట్టుకు నీటిని సమర్పించకూడదు. రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే కలిగే ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల శనిదేవుడి ఆశీస్సులు లభిస్తాయి. ఒక వ్యక్తికి శ్రేయస్సు లభిస్తుంది. ఈ చెట్టు మూలంలో ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల పేదరికం తొలగిపోతుంది. అనేక గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము శనివారం రావి చెట్టు కింద దీపం వెలిగించడానికి ప్రత్యేకమైన రోజుగా భావిస్తారు. గ్రహ దోషాలు, ఏలినాటి శని, అర్ధాష్టమ శని వల్ల సమస్యలు తలెత్తే వాళ్ళు ఆ రోజు దీపం వెలిగిస్తే మంచి జరుగుతుంది. రావి చెట్టు ఆకులతో పరిహారాలు. రావి చెట్టు ఆకులతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మంచి జరుగుతుంది. గు గురువారం నాడు రావి చెట్టు ఆకులను కోసి గంగాజలంలో వాటిని శుభ్రం చేసుకోవాలి. వాటికి పసుపు, చందనము రాసి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని రావి ఆకుపై రాసి ఇంట్లో ఏదైనా పవిత్ర స్థలంలో ఉంచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహము మనకు లభిస్తుంది. ఇలా చేయడం వల్ల సకల దేవతల అనుగ్రహము మీకు లభిస్తుంది. ఆశీర్వాద ఆశీర్వాదాలు లభిస్తాయి. జీవితంలో ఆనందము, శ్రేయస్సు ఉంటుంది. మత గ్రంథాల ప్రకారము రావి చెట్టును విష్ణు నివాసంగా చెబుతారు. అందుకే ఈ చెట్టు నరకడానికి కూడా భయపడతారు. ఒకవేళ రావి చెట్టు నరకాలని అనుకుంటే ముందుగా విష్ణుమూర్తి క్షమాపణ చెప్పిన తర్వాత ఆ పని చేయాలి. అది కూడా ఆదివారం రోజు మాత్రమే ఈ చెట్టుని కత్తిరించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me.